రామ్ రామ్ మిత్రులారా, గత వీడియోలో స్వామి నారాయణ దేవాలయం చూపించాను. ఆ వీడియో కనుక చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఇప్పుడే చూసేయండి. ఈరోజు వీడియోలో ద్వారకాలో ఉన్న శ్రీ సముద్ర నారాయణ దేవాలయం చూపించబోతున్నాను. శ్రీ ద్వారకాధీశ్ ఆలయం దగ్గరలో గోమతి నది మరియు అరేబియా సముద్రం కలిసే ప్రదేశంలో ఉంది ఈ సముద్ర నారాయణ దేవాలయం. ఈ దేవాలయం గోమతి దేవికి అంకితం చేయబడింది. అసలు గోమతి దేవి చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ మీరు చూసేదంతా గోమతి నది, అలాగే గోమతి నది ఘాట్లు. గోమతి దేవి గురించి తెలియాలంటే కొంత చరిత్రలకు వెళ్లాల్సిందే.
అవి సీగల్స్ అక్క,
పురాణాల ప్రకారం రావణుడితో యుద్ధం తర్వాత శ్రీరాముడిని పవిత్రం చేయడానికి ఋషి వశిష్ఠుడు స్వర్గం నుండి గోమతి నదిని తీసుకుని వచ్చారు.
పక్షుల సీగల్స్ అంటారు.
ఈ గోమతి నదినే గంగా నదికి ఉపనది అని కూడా పిలుస్తారు. వశిష్ఠ ఋషి ఎవరంటే సప్తర్షుల ఒకరు, అలాగే శ్రీరాముడికి విద్య నేర్పించిన వారు. రామునికి శుద్ధి చేసిన తర్వాత గోమతీదేవి ఇక్కడే ఘాట్పై ప్రత్యక్షమై అరేబియా సముద్రంలో మునిగిపోయింది. గోమతీదేవితో పాటు ఆలయంలో వరుణదేవుడు, సముద్రదేవ, మీరాబాయి, అలాగే తల్లి అష్టాభవాని యొక్క విగ్రహాలు దర్శనమిస్తాయి.
ఇంకేంటి ఒకటి
ఆ దూరంగా కనిపించేదే సముద్రనారాయణ దేవాలయం. మీలో చాలా మంది కార్తికేయుడు సినిమా చూసే ఉంటారు.
ఏ ఓవర్.
ఈ గోమతి ఘాట్స్ లోనే కార్తికేయుడు కొన్ని సినిమా సీన్స్ షూట్ చేశారు. అలాగే ద్వారకా నగరంలో కూడా కొంత సినిమాని షూటింగ్ చేశారు. ఈ వీడియోలో కనిపిస్తున్న పక్షుల పేరు వచ్చేసి సీగల్స్ అంటారు. ఈ పక్షులు సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ కొంతమంది పక్షులకు వేసే ఆహారం అమ్ముతుంటారు. అలాగే ఈ ఘాట్స్ లో ఎక్కువగా ఆవులు బాగా కనిపిస్తాయి. వాటికి పెట్టే ఆహారం కూడా అమ్ముతారు. మీకు వీలైతే ఆవులకి లేదా పక్షులకు కొంత ఆహారం కొనిపెట్టండి. అలా నడుచుకుంటూ వెళ్తే మీకు కనిపించేదే సముద్ర నారాయణ దేవాలయం. ఈ దేవాలయానికి వెళ్ళే దారిలో గోమతి నది ఘాట్లు ఉన్నాయి కదా, కుదిరితే స్నానం చేయండి, లేదంటే ఒక చేతిలో కొన్ని నీళ్లు తీసుకుని నెత్తిన చల్లుకోండి. నదిలోకి దిగవచ్చు, ఎక్కువ లోతేం లేదు, కానీ సముద్ర ప్రవాహం ఎక్కువ ఉండడం చేత లోపలికి వెళ్ళకపోవడం మంచిది. ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ లాంటివి లేవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాఘవ ఎండాకాలం కాబట్టి నీటి ప్రవాహం కొంచెం తక్కువగా ఉంది. వర్షాకాలం వస్తే మాత్రం నీళ్ళు ఎక్కువ ఉంటాయి, బోట్ రేట్స్ కూడా ఎక్కువ ఉంటాయి. ఇదే నేను చెప్పిన సముద్ర నారాయణ దేవాలయం. లోపలంతా రెనోవేషన్ పనులు నడుస్తున్నాయి. అలాగే భక్తుల రద్దీ ఎక్కువ ఉండడం చేత లోపల దేవాలయం వీడియో రికార్డ్ చేయలేదు. మీరు సముద్ర నారాయణ దేవాలయం దర్శనం మాత్రం సాయంత్రమే వెళ్ళండి, ఎందుకంటే స్వామి దర్శనం చేసుకున్నాక మీరు నేరుగా ద్వారకా బీచ్కే వెళ్ళొచ్చు. సన్సెట్ కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ ప్రదేశంలోనే గోమతి నది అలాగే అరేబియా మహాసముద్రంలో కలిసిపోతుంది. సరిగ్గా ఇక్కడే సముద్ర నారాయణ ఆలయం కూడా ఉంది ఆనుకొని. ప్రతినిత్యం సముద్ర అలలు దేవాలయాన్ని తాకుతాయి. సముద్ర నారాయణ ఆలయం దర్శనం చేసుకున్నాక నేరుగా వెళ్తే ద్వారకా బీచ్కి వెళ్ళొచ్చు. కొంత దూరంలో చూసినట్టయితే మీకు లైట్ హౌస్ కూడా కనబడుతుంది. ఈ బీచ్లో మీరు చూసినట్టయితే ఒక షేప్లో ఉన్న రాక్స్ని చాలా వేశారు. ఎందుకంటే సముద్ర ప్రవాహం చాలా ఉధృతంగా ఉంటుంది కాబట్టి వాటిని కంట్రోల్ చేయడానికి ఇలా రాక్స్ వేశారు.
ఈ కనిపించే మహాసముద్రంలోనే ఎక్కడో చోట శ్రీకృష్ణుడు ఏలిన ద్వారకా నగరం మునిగిపోయింది.
సన్సెట్ ఇదే సన్సెట్ ఇక్కడ అవుతుంది, వెస్ట్ కదా, తూర్పు.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఉంది. నేను వీడియో రికార్డింగ్ చేస్తున్నప్పుడు టైం వచ్చేసి సాయంత్రం సిక్స్ ఫార్టీ ఫైవ్. అదే టైంలో మా అక్కకి బీచ్ చూపిద్దామని వీడియో కాల్ చేశాను. తను హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లో అప్పటికే చీకటి అయింది, కానీ ఇక్కడ నాకు మాత్రం బీచ్ బీచ్లో సూర్యుడు కనిపిస్తున్నాడు ఇంకా.
మామూలు కాయ చూపిస్తావు.
ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తూర్పు దిక్కున ఉంది, మరి గుజరాత్ రాష్ట్రం పడమర దిక్కున ఉంది. ఇక్కడ గుజరాత్ రాష్ట్రంలో సూర్యోదయం కాస్త ఆలస్యంగా వస్తుంది, అలాగే సూర్యాస్తమయం కాస్త ఆలస్యంగానే అవుతుంది. మనందరికీ తెలుసు సూర్యుడు తూర్పు దిక్కున ఉదయించి పడమర దిక్కున అస్తమిస్తారని. అది తప్పు. ఎందుకంటే సూర్యుడు ఏ దిక్కుకి కదలరు, మన భూమే తూర్పు దిక్కు నుండి పడమర దిక్కుకి తిరుగుతుంది. అందుకే ముందు సూర్యోదయం జపా జపాన్ దేశంలో కనిపిస్తుంది, లాస్ట్ సూర్యోదయం అమెరికాలో కనిపిస్తుంది. ఈ బీచ్లో కాస్త శుభ్రత తక్కువ ఉంది. ద్వారకా మున్సిపాలిటీ కానీ గుజరాత్ టూరిజం అథారిటీ కానీ కాస్త చొరవ తీసుకొని మంచిగా శుభ్రత పాటిస్తే చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ మంది జనాలు బీచ్కి చూడడానికి వస్తారు. మీరు బీచ్ చూసి రిటర్న్ వెళ్లే ముందు సూర్యాస్తమయం తప్పకుండా చూసి వెళ్ళండి. ఎందుకంటే సూర్యుడు సముద్రంలో కలిసిపోయారా అని మంచి అనుభూతినిస్తుంది. అలాగే ఈ బీచ్లో పానీపూరి మరియు రకరకాల తినుబండారాలు అమ్ముతున్నారు. తినాలనిపిస్తే కొనుక్కొని తినండి, లేదు అయ్యా మేము మా సొంత ఫుడ్ తెచ్చుకున్నాం అదే తింటాం అంటారా, మీ ఇష్టం. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, మీకు నీటిలో దొరికే రంగురంగు రాళ్ళు, అలాగే ముత్యాలు, గవ్వలు, శంఖాలు, సాలగ్రామాలు కావాలంటే ఇందాక చూపించిన గోమతి గారి దగ్గర అమ్ముతున్నారు. మీకు కావాలనిపిస్తే కొనుక్కోండి. మేమైతే మీడియం సైజ్ ఉన్న గవ్వల్ని తీసుకున్నాము. ఇందులో రంగురంగు రాళ్ళు ఉన్నాయి కదా, వాటిని ఆభరణలకు ఆభరణాలకు ఉపయోగిస్తారు. అలాగే సాలగ్రామాన్ని పూజిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురుం. జై హింద్.